హాయ్ అండి, అందరు నమస్కారం. Welcome back to K D Official Telugu Victory with Ash. ఈరోజు అండి మన వీడియోలో ఫైనల్లీ కేవైసీ వెరిఫికేషన్స్కి ఒక సొల్యూషన్ వెతకడం జరిగింది. అది సక్సెస్ కూడా కావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ట్రైనింగ్ స్టార్ట్ కాబోతుంది అనే దాని గురించి కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం ఈ వీడియోలో. మనం టాపిక్లకు వెళ్ళే ముందు మన వీడియో చూస్తూ ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేస్తారని చెప్పి నేను ఆశిస్తున్నాను. అలాగే లైక్ కూడా చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా పది పదిహేను మందికి వీడియో షేర్ కావడం జరుగుతుంది. వాళ్ళు కూడా మన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఓకే, ఇక మనం టాపిక్లోకి వెళ్తానండి. నేను నిన్న మూడు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది, సారీ రెండు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అలాగే ఆ రెండింటికి కూడా కొత్త రిజిస్ట్రేషన్ రెండు, ఒకటి పాత కేవైసీ వెరిఫికేషన్. ఈ కొత్తలో వెరిఫికేషన్ చేసే టైంకి నేను డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడం జరిగింది. ఆ డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చిన వెంటనే అది కేవైసీ సక్సెస్ఫుల్ రావడం జరిగింది, ఎలాంటి అంతరాయం లేకుండా. ఆ తర్వాత పాత కేవైసీ వెరిఫికేషన్ పెండింగ్లో ఉన్న దాన్ని తీసుకొని కూడా చేయడం జరిగింది. దానికి ఆధార్ కార్డు ఇవ్వడం జరిగింది. ఫస్ట్ టైం తీసుకున్నప్పుడు డిక్లైన్ రావడం జరిగింది. సెకండ్ టైం ఇచ్చినప్పుడు మాత్రం సక్సెస్ రావడం జరిగింది. నిన్న ఈ మూడు చేయడం జరిగింది. కానీ కేవైసీలో నేను కొన్ని అబ్జర్వ్ చేయడం జరిగింది. ఏంటంటే కొంతమంది కేవైసీ ఎందుకు కావట్లేదు, నాది కూడా ఒకటి మా మిస్సెస్ ఉంది, అది కూడా కావట్లేదు. చాలాసార్లు ట్రై చేసినా కూడా ఎందుకు కావట్లేదో నా పర్సనల్గా కొన్ని నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. ఏంటంటే ఎవరైనా కేవైసీ చేసుకునేటప్పుడు నేషనల్ ఐడి ప్రూఫ్ ఇచ్చేటప్పుడు చూసుకోండి. ఏంటంటే మనకు ఆధార్ కార్డ్ అనేది జనరల్గా మనకు మెయిల్ అది పోస్ట్లో వచ్చిన మన ప్రింట్అవుట్ తీసుకున్న పెద్ద పేపర్ రావడం జరుగుతుంది. మనకు మెయిల్ వచ్చినట్టయితే పొడుగుది కొంచెం లెంతీగా ఉండి మనకు పోస్ట్లో రావడం జరుగుతుంది. అది పూర్తిగా ఆ లెంతీది ఇవ్వకుండా మనకు నేను మనకు కటింగ్ చేసేది ఉంటుంది కదా, ఆధార్ కార్డ్ని షార్ట్గా కట్ చేసే ఆప్షన్ చూపెట్టడం జరుగుతుంది. I mean అక్కడ మనకు చూపెట్టడం జరుగుతుంది. అది కట్ చేసుకున్నది అది మాత్రం ఇవ్వాలి. అది కూడా పేపర్లా ఉన్నప్పుడు కాకుండా దాన్ని కార్డు టైప్లోకి చేసుకున్న తర్వాతనే అది ఈ ఈజీగా రావడం జరుగుతుంది. ఏంటంటే మా మిస్సెస్ది ఆ పేపర్ లెంత్ ఇది నేను కట్ చేయడం జరిగింది, చిన్న షార్ట్ కూడా ఇవ్వడం జరిగింది, అది హ్యాండ్లో పట్టుకొని కూడా ఇవ్వడం జరిగింది. కానీ కావట్లేదు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే నేను ఆధార్ కార్డు ఇచ్చినప్పటికీ ఆధార్ కార్డు కార్డు రూపంలో ఉన్న ఆధార్ కార్డు ఇవ్వడం జరిగింది. అంటే నేను గతంలో నేను చేసుకున్నప్పుడు కూడా నా ఆధార్ కార్డు కూడా మన ఇప్పుడు I mean driving licence కానీ పాన్ కార్డ్ కానీ ఎలా స్టిఫ్గా ఒక కార్డు టైప్లో ఉంటుందో ఆ కార్డు టైప్లో ఉంటుంది ఆధార్ కార్డు కూడా. అది తీసుకోవడం జరిగింది ఈజీగా నేను స్టార్టింగ్ చేసుకున్నప్పుడే. మా మిస్సెస్ మాత్రం పేపర్ టైప్లో ఉంటుంది, ఇది ఒక లామినేషన్ చేసినట్టు కూడా ఉండదు, జస్ట్ పేపర్ టైప్లో ఉంటుంది. ఆ షార్ట్ ఆధార్ కార్డే, కానీ అది తీసుకోవట్లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనకు ఆధార్ కార్డ్ అది I mean driving licence అయినా పాన్ కార్డ్ అయినా ఒక స్టిఫ్గా ఒక ఫైబర్ లాగా గట్టిగా ఉంటుంది కార్డు టైప్లో. ఇప్పుడు మీరు ఒకటి గమనించండి, మనం మొన్నటి వీడియోలో మనం ఇది డిడిట్ కే కేవైసీ వెరిఫికేషన్ వెబ్సైట్లో కూడా మనకు ఒక డెమో వీడియో రావడం జరిగింది. ఆ డెమో వీడియోలో కూడా ఆ కేవైసీ వెరిఫికేషన్ చేసే టైంకి తన చేతిలో ఒక కార్డు టైప్లో ఉంది, అది ఐడి కార్డ్ అనేది. అంటే ఆ కార్డు టైప్లో ఉంటేనే అది ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఈ పేపర్ టైప్లో ఉండడం వల్ల ఓసారి మన చేతిలో పట్టుకుని కొంచెం బెండ్ కావడం, ఎడ్జులు బెండ్ కావడం కానీ, మధ్యలో రిఫ్లెక్స్ రావడం కానీ, మధ్యలో పైకి కిందికి బెండ్ కావడం కానీ జరుగుతుంది. కాబట్టి అది తీసుకోలేకపోతుంది. తీసుకున్నా కానీ ఆ ఫేస్ని అంత క్లియర్గా అబ్జర్వ్ చేసుకోలేకపోతుంది. ఇంకోటి అంటే ఈడ ఇంకో మేజర్ ఇష్యూ ఏంటంటే చాలామంది ఆధార్ కార్డుల ఫొటోస్ పాత ఫోటోలు ఉండడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్, ప్రజెంట్ ఉన్న అలా ఫేస్కి ఆధార్ కార్డులో ఉన్న ఫోటోకి మ్యాచింగ్ లేకుండా ఉండడం వల్ల కూడా రిజెక్ట్ అవుతుందని చెప్పి నేను పర్సనల్గా అనుకుంటున్నా. మా మిస్సెస్ కూడా అలా కొంచెం డిఫరెంట్గా ఉంది, మేబీ ఇది కూడా ఒక కారణం కావచ్చని నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఆధార్ కార్డులో బ్లాక్ ఉండొచ్చు, ఆ ఫే ఫోర్సు ఆ ఫేస్ సైజు చిన్నగా ఉండొచ్చు, లేకపోతే కొంచెం బక్కగా ఉండో లావు ఉండో కూడా కొంచెం ఎప్పుడు చేంజ్ అయ్యి ఉండొచ్చు, చాలా రోజుల కింద అప్డేట్ చేసి ఉంటారు. కాబట్టి ఆ ఫోటోకి ఈ ఫేస్ కొంచెం డిఫరెంట్గా ఉండడం వల్ల అది క్లియర్గా తీసుకోలేకపోవడం వల్లనే ఈ మనకి డిక్లైన్ రావడం జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్డు రూపంలో ఉన్న కార్డు రూపంలో ఉన్నది ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కార్డు రూపంలో ఉన్నప్పుడు ఆ ఫేస్ కూడా క్లియర్గా నీట్గా ఒప్పించడం జరుగుతుంది. ఎందుకంటే ఆ కార్డ్ అనేది డైరెక్ట్ ప్రింట్అవుట్ కార్డు మీద ఇస్తారు కాబట్టి ఒరిజినాలిటీ అలానే ఉంటుంది. లేదు మన ఇది మన పేపర్ రూపంలో ఉన్నది కొంచెం అది జిరాక్స్ టైం కలర్ జిరాక్స్ తీయడం వల్ల సంథింగ్ ఎలానో అది కొంచెం డిఫరెంట్గా ఉంది కాబట్టి తీసుకోవడం లేదు. నేను చెప్పేది ఏంటంటే మీరు ఎవరైనా ఫోటో అప్డేట్ పాత రోజుల కింద ఉండి ఉంటే ఒకసారి అప్డేట్ చేయించుకోండి. అది ఆధార్ కార్డు కార్డు రూపంలో మార్చుకునే ప్రయత్నం చేయండి. అంత టైం లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వండి, అది బెటర్ నేను అనుకుంటున్నా. మీరు మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ అయితే ఇవ్వండి, అది ఈజీగా తీసుకోవడం జరుగుతుంది. ప్రజెంట్ సక్సెస్ కూడా కావడం జరిగింది. ఇది ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కేవైసీ సక్సెస్ అవుతుందా అంటే నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే నేనైతే చెప్పలేను. కాకపోతే నేను మూడు కార్డులు ట్రై చేసిన, మూడు వెరిఫికేషన్ ట్రై చేసిన, మూడింటికి మూడు సక్సెస్ వచ్చింది కాబట్టి ఒక నైంటీ పర్సెంట్ సక్సెస్ రేటు ఉందని నేను చెప్పడం జరుగుతుంది. మీరు ఒక్కసారి ఆ ఫోటో కొంచెం ఆధార్ కార్డులో ఉన్న ఫోటోని మీ ప్రజెంట్ ఉన్న ఫేస్కు మ్యాచ్ కాకుండా తీసుకోవడం, అందుకే డిక్లైన్ అవుతుంది. మా మిస్సెస్ కూడా సెల్ఫీ ఇచ్చినప్పుడు చాలాసేపు అది రొటేట్ కావడం జరుగుతూనే ఉంది. అంటే అది చెక్ చేసుకుంటుందేమో అని నా ఫీలింగు.
మీరైతే ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకొని కార్డు రూపంలో చేయించుకొని ఇస్తే బెటర్ అనుకుంటున్నా. లేదు అంత టైం లేదు మాకు ఇప్పుడు ఏడ చేయించుకుంటాం అనుకుంటే మీ దగ్గర డ్రైవింగ్ లైసెన్స్ లైసెన్స్ ఉంటే అది ఇచ్చి ఈజీగా చేసుకోండి. ఓకే, ప్రజెంట్ మా మిస్సెస్కు డ్రైవింగ్ లైసెన్స్ లేదు కాబట్టి నేను ఆధార్ కార్డ్ నా ఫో ఫోటో అప్డేట్ చేయించి కార్డు రూపంలో కన్వర్ట్ చేయడం జరుగుతుంది. ప్రజెంట్ చేపిస్తున్నదే. మీకు టైం ఉంటే చేసుకోండి, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్న ఇవ్వండి. పాస్పోర్ట్ ఉంటే ఇంకా బెటర్. అంటే నాకు తెలియదు, పాస్పోర్ట్ తోటి నేను ఒక్కటి కూడా చేయలేదు, నాకైతే తెలియదు. ఒకసారి అది పాస్పోర్ట్ ఉన్న చేసుకోండి, ఆధార్ కార్డు కాకుండా. ఒకవేళ ఆధార్ కార్డు కూడా ఉన్నా చిన్నదే ఇవ్వండి, లెంత్ తీయకండి, చిన్నదే అప్పు ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్ చేతిలో పెట్టుకొని మరి మీరు లైవ్ ఫోటో తీసి వెరిఫికేషన్ కేవైసీ వెరిఫికేషన్ చేయండి. ఓకే, నెక్స్ట్ మా మిస్సెస్ కూడా కేవైసీ ఆధార్ కార్డు అప్డేట్ అయిన తర్వాత కేవైసీ అయితే నేను స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు టెన్షన్ పడ్డ వాళ్ళందరూ, స్ట్రెస్ ఫీల్ అయిన వాళ్ళందరూ ఇది ఒకసారి ట్రై చేయండి. ఎన్నో చేసి ఉంటారు, ఇది కూడా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే నిన్నైతే సక్సెస్ రావడం జరిగింది మూడు, మీరు కూడా ట్రై చేయండి. ఓకే, చెప్పింది అర్థమైంది అనుకుంటా. నెక్స్ట్ అండి, చాలామంది కొన్ని క్వశ్చన్లు అడగడం జరుగుతుంది. ఏంటంటే ఇప్పుడు మన కంపెనీ కేవైసీ కాడనే ఇంత సతమతం అవుతుంది, కేవైసీ సరిగ్గా చేయలేకపోతుంది, ఇది రేపు మనకేం ట్రైనింగ్ అయిపోతుంది, కొత్త బిజినెస్ అసలు వస్తుందా, తీసుకొస్తారా, ఇక్కడనే అయిపోతుందా అని అడగడం జరుగుతుంది. ఒకటండి, ఈ ఇష్యూస్ అన్నీ మన కేవైసీ ఈ సంబంధించిన సంస్థ థర్డ్ పార్టీ ఏదైతే ఉందో డిడిట్ అనేది కంపెనీ నుంచి వస్తున్న ఇష్యూస్. అది నేనేమంటున్నా అంటే మనం ఇచ్చే కార్డుల వల్లనే ప్రాబ్లం ఉందని చెప్పట్లేదు, కంపెనీ నుంచి కూడా ఫిఫ్టీ పర్సెంట్కి ఎక్కువనే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అది డిడిట్ థర్డ్ పార్టీ నుంచి, మన మన వెబ్సైట్ నుంచి అయితే అయితే కాదని అయితే నేను అనుకుంటున్నా. ఉన్న ఇష్యూస్ని, mails ఇష్యూస్ అన్ని వాళ్ళు షార్ట్అవుట్ చేసుకోవడం జరిగింది. అవన్నీ స్పీడ్గా స్మూత్గా రన్ అవ్వడం జరుగుతుంది. కాకపోతే ఉన్న ప్రాబ్లం ఏంటంటే కేవైసీ కన్నా ఉంది, అది డిడిట్ అని నేను అనుకుంటున్నా. దాంతోపాటు మన కార్డుల వల్ల చిన్న చిన్న మైనర్ ప్రాబ్లం ఉండొచ్చు అని అనుకుంటున్నా. మేజర్గా అయితే ఆ డిడిట్ థర్డ్ పార్టీకి సంబంధించిన కంపెనీ నుంచే ఉన్నాయని అనుకుంటున్నా. అదేవిధంగా ఇంకో కొంతమంది అసలు స్టార్ట్ అవుతుందా లెర్నింగ్ సెంటర్, ట్రైనింగ్ సెంటర్ అనేది స్టార్ట్ అవుతుందా అని అడగడం కూడా జరుగుతుంది. ఇకన్నా అయిపోతుందా అని అడగడం కూడా జరుగుతుంది. ఒకటంటే మీరు లాస్ట్ POP-UP వచ్చినప్పుడు, I mean November twenty six రోజు ఒక చిన్న POP-UP రావడం జరిగింది. ఆ POP-UP కూడా అదే మెన్షన్ చే చేయడం జరిగింది. ఏంటంటే త్వరలో మన ట్రైనింగ్ సెంటర్ స్టార్ట్ కాబోతుందని ఇంటి చేయడం కూడా జరిగింది. అది ఒక్కసారి మనం నేను రిమైండ్ చేయడం జరుగుతుంది, ఒకసారి వినండి, మీకు అర్థమవుతుంది. నేనేమనుకున్నా అంటే ఈ డిసెంబర్ ఫస్ట్ సెకండ్కు ఇంకో POP-UP ఇచ్చి మనకు ట్రైనింగ్ త్వరలో స్టార్ట్ కాబోతుంది ఈ రోజు నుంచి చెప్తారేమని అనుకున్నా. కానీ ఇప్పటికీ ఈరోజు సిక్స్త్ కాబట్టి ఇప్పటివరకు రాలేదు. నా అనాలిసిస్ ప్రకారం మన డిసెంబరు ఫస్ట్ హాఫ్లోనే అలా అది స్టార్ట్ కాబోతుందని నేను పర్సనల్గా అనుకోవడం జరుగుతుంది. ఒక్కసారి ఆ లాస్ట్ పాపప్లో ఏం చెప్పారనే దాని గురించి ఒక్కసారి మనం రివైండ్ చేసుకుందాం. లాస్ట్ పాపప్ ఎప్పుడు వచ్చిందంటే అక్టోబర్ ఇరవై ఆరు తారీఖు తెల్లవారుజామున నాలుగు యాభై యాభై నిమిషాలకు రావడం జరిగిందండి. అందులో ఏముందంటే, మీరు ఇప్పుడు సవాళ్ళను అధిగమించడానికి, లక్ష్యాలను పునఃస్థాపించడానికి మరియు విజయంపై తిరిగి దృష్టి పెట్టడానికి కట్టుబడిన సూత్ర సూత్రబద్ధమైన వ్యక్తుల సమూహంలో భాగం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా సైట్ను పరిశోధించడానికి, ఇతర సభ్యులతో కనెక్ట్ అవ్వడానికి మరియు వృత్తిపరంగా మరియు వ్యక్తిగతంగా అభివృద్ధి చెందడానికి మీకు సహాయపడే సాధనాలను మరియు శిక్షణను కనుగొనడానికి కొన్ని నిమిషాలు తీసుకోండి అని చెప్పడం జరిగింది. అలాగే ఇది ఏదో ప్రత్యేకమైన దానికి ఆరంభం, సిద్ధంగా ఉండండి. మీ జీవితంలో ప్రధాన మెరుగుదలలు ఇక్కడే మొదలవుతాయి అని మన పాపంలో చెప్పడం జరిగిందండి. అది నవంబర్ ట్వంటీ సిక్స్ రోజు వచ్చినప్పటికీ దీని అర్థం ఏంటంటే నెక్స్ట్ రాబోయేది మన ట్రైనింగే, మన జీవితంలో ప్రధాన మెరుగులు ఇక్కడే మొదలు కాబోతున్నాయి అంటే అర్థం మీరే చేసుకోవాలి. నేను అదే మనకు ఆల్రెడీ మనకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ వచ్చే పాపప్లో ఎక్స్ప్లెయిన్ చేసి దాంతోపాటు మనకు ట్రైనింగ్ స్టార్ట్ అవుతుందని నేనైతే అనుకున్నా. కానీ ఇంకా ఒకటి డిసెంబర్ ఫస్ట్ సెకండ్ థర్డ్ వరకు వస్తుండొచ్చు అనుకున్నా, కానీ రాలేదు. నాకు తెలిసి నా అనాలిసిస్ ప్రకారం ఈ మంత్ డిసెంబర్ మంత్ ఆఫ్ అంటే పదిహేను తారీఖు లోపు రావచ్చు అని నా పర్సనల్ ఒపీనియన్. ఒకవేళ లేట్ అయినా ఈ మంత్లో అయితే పక్కాగా మన ట్రైనింగ్ స్టార్ట్ కాబోతుందని చెప్పి నేను నమ్మడం జరుగుతుంది. ఇదండి నేను చెప్పింది, మీకు అర్థమైంది అనుకుంటున్నా. త్వరలో ఈ మంత్ ఆఫ్లోనే మనకు ట్రైనింగ్ స్టార్ట్ కాబోతుంది. అదేవిధంగా ఇంకా కేవైసీ విషయంలో ఎవరికైనా ఎవరికైనా చాలామందికి ప్రాబ్లం ఉన్నాయి నాకు తెలుసు. నేను చెప్పినట్టు ప్రయత్నించండి. ఆధార్ కార్డు ప్లేస్లో డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వండి, అది లైవ్ ఫోటో తీసియండి. అదేవిధంగా లేదు అంటే పాస్పోర్ట్ ఉంటే పాస్పోర్ట్ ఇవ్వండి. నా కాడంతే ఇంతవరకు పాస్పోర్ట్ తోటి ఒక్కటి కూడా చేయలేదు కాబట్టి నాకు తెలియదు. నేనైతే నిన్నైతే డ్రైవింగ్ లైసెన్స్ తోటి చేయడం జరిగింది. ఎట్ ఏ టైంలో సక్సెస్ కూడా రావడం జరిగింది. ఆధార్ కార్డు కూడా చేయడం జరిగింది. అది కూడా కొత్త అప్డేట్ ఆధార్ కార్డు, అది కార్డు రూపంలో, అది మన పాన్ కార్డు ఎట్లా ఉంటుందో డ్రైవింగ్ లైసెన్స్ ఎట్లా ఉంటుందో ఆ కార్డు రూపంలో ఉన్న కార్డుతో చేయడం జరిగింది. ఈజీగా ఫస్ట్ టైం ఫెయిల్ వచ్చినా సెకండ్ టైం అయితే సక్సెస్ఫుల్ కావడం జరిగింది. మీరు ఒక్కసారి ఎన్నో ప్రయత్నాలు చేసారు కదా, ఇది ఒక్క ప్రయత్నం చేసి సక్సెస్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమైతే thank you, thank you so much అండి.